సాత్వికం అంటే ఏమిటి? ఒక వ్యక్తి యేసుక్రీస్తు యొక్క రక్త ప్రోక్షణలో పాప క్షమాపణ పొంది క్రొత్త వ్యక్తిగా మారినప్పుడు పరిశుద్ధాత్మ ఫలం ద్వారా సాత్వికం అనేది తనలో అభివృద్ధి చెందుతుంది. ఇశ్రాయేలీ ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి బయటకు నడిపించడానికి దేవుడైన యెహోవా వాడుకున్న నాయకుడు మోషే ఎంతో సాత్వికుడు అని బైబిల్ చెబుతుంది. దేవుడు తనకు అప్పగించిన పెద్ద బాధ్యతను నిర్వర్తించే సమయంలో అనుకూల పరిస్థితులతో పాటు ప్రజల అవిధేయతను, తిరుగుబాటును కూడా ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ ప్రజలను ప్రేమిస్తూ, దేవుని కోపం నుండి వారిని కాపాడుతూ సాత్వికుడైన నాయకుడిగా నడిపించాడు. సాత్వికం అనే గుణానికి నిలువెత్తు నిదర్శనం మానవ శరీరంలో ఉన్న యేసుక్రీస్తే. నేను సాత్వికుడును, దీన మనస్సు గలవాడును అని ఆయన చెప్పాడు. ఎంతో కఠినాత్ములైన వ్యక్తులు యేసు ప్రభువు సహవాసంలో సాత్వికులుగా మారిపోతారు.